లేసావాళ్ళకి లేసావా? పొద్దున్నే 5ంటికే లేసావండి. పడుకో కాసేపు, పడుకో పడుకో పడుకో. పెళ్ళి లప్స్ పెళ్ళి పడుకో.
అందరికీ నమస్కారం. పొద్దున్నే 5 గంటలకల్లా మెలకువ వచ్చేసిందండి. బయటకు వచ్చి చూస్తే వాతావరణం బాగా చల్లగా ఉంది. దాంతోపాటు చల్లని గాలి కూడా వేస్తుంది. త్వరగా లేచాను కదా, ముగ్గేద్దామని బయటకు వెళ్తేనేమో గాలి వస్తుంది. సరే శారదాగంగా వాళ్ళ దగ్గరికి వెళ్దాము అని చెప్పి కెమెరాలో చూస్తే అవి ఇంకా పడుకునే ఉన్నాయి. మళ్ళీ నేను వెళ్తే లేచి నుంచి ఉంటాయి కదా, డిస్టర్బ్ అవుతాయని చెప్పి వెళ్ళలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి కాసేపు ఇంట్లోనే వాకింగ్ చేశాను. 6 గంటలకి మళ్ళీ బయటకు వచ్చి చూస్తే అప్పటికి ఇంకా చీకటిగానే ఉంది. సరే ఎటు 6 అయింది కదా అని చెప్పి శారదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు వాడుతూ ఉన్నాను.
శారదాగంగా నేనేలే అమ్మా, ఎగవకండి నేనే. Good morning Sharada, good morning Ganga baby, good morning అన్న. నేను ఇక్కడ తొట్టి మీద కూర్చుంటా, పడుకో. ఇంతకు కబుర్లు చెప్పుకుందాం మన ఇద్దరం, చాలా ఉన్నాయి చెప్పాల్సింది. పడుకో. చూడు చెప్తా గంగా, చూడు చూడు చెప్తా, పడుకో పడుకున్నానా. కాశీ ఏం రోజు చూస్తున్నాను. గంగా బేబీ, బంగారు కొండ ఎవరమ్మా? మా బుజ్జి బంగారు బేబీ ఎవరు? చిన్నప్పుడు ఏం చేస్తానో గుర్తుందా? పొద్దున్నే నువ్వు, అమ్మ, నేను, మా ముగ్గురం కబుర్లు చెప్పుకునే వాళ్ళంగా చాలాసేపు కదా. అప్పుడు ఏం చేసేది గంగ? నా ఒళ్ళో తల పెట్టుకుని పడుకునేదాన్ని కదా గంగ. నువ్వు ఏ బంగారం చెప్పు. తెల్లారిపోయింది గంగా, తెల్లారిపోయింది. మళ్ళీ వస్తున్నానా? తెల్లారింది కదా, మళ్ళీ వస్తా, సరేనా?
7 గంటలకు ఆ టైంకి శారద వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చానా, ఇంక అప్పటికి కూడా చల్లగా ఉందండి బాగా బయట.
ఏంట్రా ఫ్లఫీగా అయిపోయావు, చలి పుడుతుందా?
ఈ పక్షులు ఎక్కువగా చల్లని వాతావరణాన్ని తట్టుకోలేవు. అంటే బయట బాగా మంచు కురుస్తున్నట్టుగా చల్లగా ఉంటే అస్సలు తట్టుకోలేవు. వాటి ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అందుకే మ్యాంగోని ఎప్పుడు సూర్యోదయం అయిన తర్వాతే బయటికి తీసుకొస్తాను.
దా వెళ్ళు లక్కీ బయటికి వెళ్ళు.
పనస చెట్టు కింద మొన్న గట్టు కట్టడం చూపించాను కదండి, అది పూర్తయిపోయింది, ప్లాస్టరింగ్ చేశారు. దానికి ఈసారి వెళ్ళిన కొద్దిగా పేడ రంగు లాంటిది రంగు వేసి దాని మీద ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. మేము వచ్చేసిన తర్వాత స్నోపీ మళ్ళీ బాగా భయపెట్టినట్టుందండి. మేము వెళ్ళేసరికి రాత్రి అయింది కదా, ఆ రోజు చూస్తే ఎంతసేపు పిలిచినా సరే మళ్ళీ రాలేదు, కనిపించలేదు. స్నోపీ భయానికి ఎటైనా వెళ్ళిపోయిందేమో అనుకొని బాధపడ్డాము. కానీ లేట్ నైట్లో వచ్చిందండి మళ్ళీ. దాన్ని చూడగానే చాలా హ్యాపీ అనిపించింది నాకు.
నెమ్మది ఏం కాదు, నేను ఉన్నాలే, తిను నెమ్మదిగా.
ఇది నాది లక్కీ, ఇది నాది, ఇది నాది, ఇది నా లక్కీ. మా మమ్మీ కొడుతుంది లక్కీ, మా మమ్మీ కొడుతుంది, మా అమ్మ కొడుతుంది నన్ను, మా అమ్మ కొడుతుంది నన్ను. నాది. లక్కీ అటాక్ హని హని పాట పాడుతుంది కాబట్టి అటాక్ చేయ తొందరగా. కర్ణ కఠోరంగా ఉంది.
నీకు స్ట్రైక్ కూడా రాదు, అది గుర్తు కూడా పట్టదు పాటని.
ఏంటి స్ట్రైక్ రాకూడదని నువ్వు పడతావా?
అతిశయమే అచ్చుల్లా నీవేగా అతిశయమేగా.
లక్కీ నేనేం చేయలేక కర్ణ కొరుకుతుంది, బాగా కచ్చ కచ్చ కర్ణ కొరుకుతుంది. కడుక్కొని నేను ఇంట్లోకి వెళ్ళను, నేను కాళ్ళు కడుక్కుంటావా కడుక్కోవా? దా కాళ్ళు కుదరదు లక్కీ, నువ్వు కాళ్ళు కడుక్కుంటే పంపిస్తా లోపలికి. ఏంట్రా అరుస్తున్నావు? కాదని కాలు కడగకూడదంట, మళ్ళీ ఇంట్లోకి వస్తాడంట. నీకెందుకు రా ఆటలు? అబ్బా భయం వేస్తుంది లక్కీ. అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకే మేము లక్కీకి కావాలనే హెయిర్ ట్రిమ్ చేయించలేదు. ఈ ఒక వారం అయ్యేసరికి కొద్దిగా వాతావరణం మారుతుంది కదా, ఇంకా అప్పుడు ట్రిమ్ చేయించవచ్చులే అని చెప్పి ఆగిపోయాము. ఇది కాకుండా చలికాలంలో కొన్ని ఎక్కువగా పురుగులు ఉంటాయండి. మామూలుగా టిక్స్ ఫ్లీస్ ఇవి కాదు, అవి పట్టుకోవు లక్కీని, బ్రావెక్ట్ వేస్తాం కాబట్టి. కానీ వేరే ఉంటాయి కదండి, అవి కొన్ని రకాలవి వచ్చి కుట్టుతాయి అనమాట. అదే జుట్టు ఉందనుకోండి, జుట్టే గడ్లాడుకుంటున్నప్పుడు దాన్ని కుట్టకుండా అడ్డంగా ఉంటుంది, అందుకని ఉంచామన్నమాట.
నానా డ్రాప్స్ వేసుకుంటావు కంట్లో పట్టు. కళ్ళు తెరవద్దు కాసేపు వరకు, క్లోజ్. ఎంత గుడ్ బాయ్ కదా చిన్నకి, కళ్ళు తెరవద్దంటే తెరవట్లే, మంచి బాబు కదానా.
ఆ రోజంతా తోటలో చాలా పనులు జరిగినాయి. ముఖ్యంగా కొత్తగా నిర్మిస్తున్న ఇంటికి చుట్టూతా పెస్ట్ కంట్రోల్ చేసాము. అంటే ఇంతకు ముందు ఏమైతే మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో, చాలా ఇబ్బంది పడ్డామో, అవి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఈసారి ఇంకా జాగ్రత్తగా చేస్తున్నాము. అందుకే అది చెదలు అవి రాకుండా ఇంటి చుట్టూతా వాటికి చిన్న చిన్న గుంటలు తీసి వాటిలో చెదల మందు వేయించడం, ఇంకా కొన్ని కొన్ని పనులు జరిగినాయి. సాయంత్రం సూర్యాస్తమయం టైంకి షేడ్ నెట్లో ఉన్న అన్ని మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము.
ఆ తర్వాత రోజు కూడా రోజంతా తోటలో పనులతోనే సరిపోయిందండి. సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి ఫైలేర్ దగ్గరికి వెళ్ళాను. దాంట్లో ములక్కాడలు వచ్చినాయండి, హార్వెస్ట్ చేద్దామని వెళ్ళాను. మొత్తం మొన్న డ్రిప్ అంతా పోయిందని చెప్పాను కదా, లోపల అంతా లీక్ అవుతుందని చెప్పాను కదా, అది మొత్తం తీసి పైన పెట్టి మొత్తం సెట్ చేసేసాము. ఇప్పుడు మంచిగానే ఉందండి, అంతా అన్నిటికీ నీళ్ళు వెళ్తున్నాయి. ఈ మునగ చెట్టు వరుసలో ఉన్న ఇక్కడ మునగ ఒకటి పోయింది, అక్కడ ఒక మునగ చెట్టు, జామ చెట్టు పోయింది, అక్కడ రీప్లేస్ చేయాలి. ఇక్కడ ఈ ఫైర్ వేసేటప్పుడు ఇక్కడ మొత్తం మట్టి కుప్పలు ఉన్నాయని చూపించాను కదండి వీడియోలో. అప్పుడు ఆ రోజు మేము ఇది చేయడానికి ఈ ల్యాండ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఫైలేర్ కోసం ఇక్కడ ఉన్న మట్టి కుప్పలన్నింటినీ జరిపేసి ఇక్కడ నెట్టేసాము. ఇప్పుడు ఏం చేసామంటే ఇక్కడున్న ఈ మట్టి కుప్పను తీసుకెళ్ళి అక్కడ మొత్తం తీసేసాము. ఎందుకంటే దాదాపు ఒక 7-8 నెలలు అయిపోతుంది, వాడాలి కదండి. అయితే మేము ఆవుల కోసం అని చెప్పేసి లోపల అన్ని రకాల అంటే బహువార్షిక కంది అంటే ఫాడర్ కోసం కొన్ని కందులు వేస్తారు కదా, ఆ బహువార్షిక కంది అక్కడ షేడ్ నెట్ లోపల వేసాము, వచ్చినాయి. అది కాకుండా ఇంకా జింజువా, సూపర్ నేపియర్, రెడ్ నేపియర్, అన్ని రకాలు, అల్ఫాల్ఫా, హెడ్జ్ లూసన్ గడ్డి అంటే దసరాది గడ్డి అంటారు కదా తెలుగులో, అట్లా అన్ని రకాలు ఉండేలాగా అన్ని కొంచెం కొంచెం కలిపి రోజు వాటికి మేతలాగా వేయటం కోసమని కొన్ని లోపల వేసాము. అయితే 2-3 సార్లు అవి ఏంటంటే ఆవులు తెంపేసుకొని వెళ్ళిపోతాయి కదండి, మనకు దొరకకుండా పరిగెడతాయి కదా వదిలిపెట్టగానే. అవి వెళ్ళి అక్కడ మేసేయటం వల్ల ఒకసారి గడ్డి కొరుకు పడితే ఆ గడ్డి మళ్ళీ రాదనమాట, సరిగ్గా పెరగదు ఇంకా. అందుకని చెప్పేసి అది లోపల ఉన్న గడ్డి నేపియర్ గడ్డి అలానే ఉంచేసి ఇక్కడ వాటి కోసం మళ్ళీ గడ్డి వేస్తున్నాము. అందుకే అవన్నీ అక్కడ ఉంది కదండి, అది డ్రిప్ పైన పెట్టాం కదా లాస్ట్ వీక్, దాని నుంచి డ్రిప్ లైన్స్ తీసుకొని ఇక్కడ మొత్తం ఇప్పుడు మళ్ళీ వాటి కోసం నేపియర్, సూపర్ నేపియర్, జింజువానేమో అక్కడ ఇంటి దగ్గర వేరే దగ్గర వేస్తున్నాము. మళ్ళీ మొక్కలు అన్ని బాగానే ఉన్నాయి కానీ కొన్ని మునగ మొక్కలు మిస్ అయినాయి. ఇక్కడ తీసినప్పుడు ఈ ముఖ్యంగా ఈ గడ్డి పక్కన ఇక్కడ పెద్ద మట్టి కుప్ప ఉండేది కదా, దాని పక్కన వరుసలో చాలా మొక్కలు మిస్ అయినాయి. ఇక్కడ ఒక మునగ మొక్కలు ఒక 10 మునగ మొక్కల దాకా మిస్ అయినాయి. అవి తర్వాత అవిసె చెట్లును ఒక గ్లిరిసీడియా 2, ఒక అవిసె కూడా మిస్ అయింది, అంటే పెరగలేదు, అందుకని మళ్ళీ అవి పెట్టాలి కొంచెం. ఫస్ట్ టైం ఇవాళ ఈ 5 లేయర్లు హార్వెస్ట్ చేయడం కోసం వచ్చా అండి, చూపిస్తాను నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళే ఫస్ట్ అనమాట హార్వెస్ట్ చేయటం. దీంట్లో పాములు ఎక్కువగా తిరుగుతున్నాయండి, అందుకే కొంచెం కలుపు తీసేసాం. ఇక్కడ ఉసిరి చెట్టు, అటువైపు ఒక ఉసిరి చెట్టు పోయింది. మొత్తం 4 ఉసిరి చెట్లు ఉన్నాయి ఈ మోడల్లో. అటు సైడ్ అక్కడ అటువైపు ఉన్న ఒక ఉసిరి చెట్టు పోయింది, అది వెయ్యాలి. ఇదిగోండి ఫస్ట్ హార్వెస్ట్ ఇదే మునగకాయలు.
వచ్చినాయి, కోస్తున్నాను. 5 లేయర్లో ఫస్ట్ హార్వెస్ట్ ఇది. ములక్కాళ్ళు వచ్చినాయి ఇవాళ. అంటే నిన్నే రాగానే చూశాను, ఇవాళ మళ్ళీ మీకు చెప్పి ఫస్ట్ హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఇవాళ వరకు ఆగాను. ఇప్పుడు వెళ్ళిపోతుంది, బయలుదేరుతున్నాం కదా. ఒక 10 ములక్కాళ్ళ దాకా వచ్చినాయి. ఇంకా అన్ని మునగ చెట్లు కూడా వచ్చినాయండి. ఇది ఇట్లా వచ్చినాయి, చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి. ఇవాళ అయితే ఒక 10 దాకా వచ్చినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం. మంచిగా బాగానే వచ్చింది సైజు, బాగుంది. ఇంకా అక్కడ 2 ఉన్నాయి కదా, ఇది కూడా కోసేస్తున్నాను. లెక్క పెడదామా ఎన్ని వచ్చినాయి ములక్కాళ్ళు? మ్యాంగో లెక్క పెడదామా? నీకు కావాలా? తీసుకో. ఒక్కసారి పిప్పి చేసి పెడుతుంది మ్యాంగోకి ఇచ్చామంటే. ఏదైనా కొరికేస్తూనే ఉంటుందండి మ్యాంగో, మనం చూసుకోకపోతే సెల్ ఫోను అన్నీ కొరికేస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 డజన్ ములక్కాళ్ళు వచ్చినాయండి ఫస్ట్ హార్వెస్ట్లో. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మిగిలిన మునగ చెట్లు మిగిలిన వాటికి కూడా వచ్చేస్తాయి. మ్యాంగో ఎక్కేసావా? ఏంటో పాకింది అనుకుని భయపడ్డా. దా మునగ చెట్లు కూడా వచ్చేస్తాయి, హార్వెస్ట్ వస్తుంది. బొప్పాయి ఏమో ఇంకొక 2-3 వారాల్లో వస్తాయి కదా,
ఈజీగా.
వస్తాయి. మిగిలిన మునగ చెట్లు కూడా ఉంటే బాగుండేది. యాక్చువల్గా ఇవాళ మిస్ అయిన మునగ చెట్లు పెట్టాలనుకున్నాను, కానీ వేరే పనుల వల్ల ఇవాళ ఇక్కడ ఈ పని చేయలేకపోయాము. నెక్స్ట్ వీక్ రాగానే మొత్తం ఇక్కడ మిగిలి ఎక్కడెక్కడ మిస్ అయిన చెట్లు ఉన్నాయి అవన్నీ పెట్టేసి ప్రతి 2 ప్రధాన మొక్కల మధ్య, ఇక్కడ 2 ప్రధాన మొక్కల మధ్య మనం మామూలుగా ఈ మోడల్లో ప్రతి 2 ప్రధాన మొక్కల మధ్య మిర్చి కానీ బహువార్షిక కంది కానీ వేసుకోవాలి. అయితే బహువార్షిక కంది బదులు మేము మిర్చి వేద్దాం అనుకుంటున్నాము. అది కూడా ఘాటు మిర్చి, నల్లగా ఉండే మిర్చి ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు మనకి అక్కడ షేడ్ నెట్లో వచ్చిన మిర్చి ఏమో లైట్ గ్రీన్ కలర్లో ఉంది కదండి, అది ఎంత కారంగా ఉండదు అసలు. మేము ఎక్కువగా ఘాటు మిర్చి తీసుకుంటాము. అసలు అదని కూడా కాకుండా మనం ఏదైనా మొక్కలకి కషాయాలు స్ప్రే చేయాలంటే అంత ఘాటు లేని మిర్చి పనిచేయదు, కొంచెం ఘాటున్న మిర్చి అయితేనే బాగా పనిచేస్తుంది. అందుకే ఈసారి వచ్చే వారం మిర్చి నారు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఘాటు మిర్చి దొరికితే ఘాటు మిర్చి నారు తీసుకొచ్చి దీంట్లో ప్రతి 2 మొక్కల మధ్యలో వేయాలి. పసుపు కూడా వేసామండి. ఆ పసుపు ఇప్పుడు ఎండిపోయింది, దాన్ని అది హార్వెస్ట్కి రెడీగా ఉంది. అది కూడా ఈ వారం వీలు పడలేదు. నెక్స్ట్ వీక్ పసుపు కూడా మొత్తం బయట తీస్తాము. అదే అండి, మిస్ అయిన నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మిస్ అయిన మొక్కలు వేసి ఆ మిర్చి మొక్కలు 2 మొక్కల మధ్యలో పెట్టడము, పసుపు తీయటము, ఆ పని ఉంది నెక్స్ట్ వీక్. అక్కడ ఒక జామకాయ కూడా వచ్చిందండి. ఆ జామ చెట్టుకి ఇంతకు ముందే జామకాయలు 2-3 వచ్చినాయి, కానీ మేము కోయలేదు. ఇప్పుడు ఒక జామకాయ వచ్చింది, అది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక్క జామ చెట్టు పోయిందండి దీంట్లో, మొన్న నీళ్ళు రాకపోవటం వల్ల ఒక్క జామ చెట్టు పోయింది. అది మళ్ళీ పెట్టేస్తాం నెక్స్ట్ వీక్.
ఈసారి సంవత్సరం బాగా తెల్లదోమలు ఎక్కువగా వచ్చినాయి. అసలు సాయంత్రం 6 అయ్యేసరికి చెవుల్లో రొద, అన్నీ ఈ దోమలు ఎక్కువగా వచ్చినాయండి ఈ సంవత్సరం. ఎప్పుడు అన్ని దోమలు లేవు, ఈ ఇయరే ఫస్ట్. మ్యాంగో ఇగో జామకాయ తీగ ఉంటుందో చప్పగా ఉంటుందో చూడాలి. ఈ మధ్య మార్కెట్లో దొరికేవన్నీ చప్పగా వస్తున్నాయి, టేస్ట్ ఉండట్లేదు. వాళ్ళ ఒక విషయం కూడా చెప్పాలనుకున్నాను అండి. నేను గత 2 వీడియోస్ నుంచి మన తోటలో చేసిన హార్వెస్ట్ పెడుతున్నాను కదా, హార్వెస్ట్ చేసింది చూపిస్తున్నాను కదా. మరి ఎక్కువ పెద్దదేం కాదండి, కొంచెం కొంచెం హార్వెస్ట్ వస్తుంది, అదే పెడుతున్నాను కదా వీడియోలో. లాస్ట్ వీడియోలో మన వీడియోలో బాగా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్లో కొంచెం రిపీటెడ్గా వచ్చిన కామెంట్ ఏంటి అంటే, మీరు హార్వెస్ట్ చేసిన కూరగాయలు మేము తీసుకోవాలంటే ఎలాగా, మేము కొనాలంటే ఎలాగా, మాకు అమ్మొచ్చు కదా, లేదా ఏదైనా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాని ద్వారా అమ్మొచ్చు కదా అని మాకు చెప్తే మేము ఎక్కడ తీసుకోవాలో తీసుకుంటాము అని కొంతమంది బాగానే రాశారండి. అయితే నిజం చెప్పాలంటే అండి, మేము ఇక్కడ పండించి హార్వెస్ట్ చేసి కూర వండుకుంటున్నప్పుడు దాని టేస్ట్ చూసినప్పుడు ఆ టేస్ట్ నాకు అందరికి తెలిస్తే బాగుండు అని ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ ఇంత మంచి కూరగాయలు అందరు తినాలని మాకు కూడా అనిపిస్తుంది అండి. కాకపోతే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, మీకు అందరు తెలిసే ఉంటుంది, నేను ఎక్కువగా ఎక్కడికి బయటకు వెళ్ళను, ఎక్కువగా రోజువారీ జీవితంలో ఎక్కువ మందితో సోషల్గా ఉండే పర్సన్ కాదు, ఎక్కువ ఒక్కదాన్నే ఏకాంతంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతాను. అలా అని మనుషులకి దూరంగా ఉంటాను, మనుషులంటే ఇష్టం లేదని కాదు, ఎక్కువగా సోషల్ గ్రూప్స్లో గ్యాదరింగ్స్లో ఉండను, ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడతాను. రియల్ టైంలో మనుషుల్ని ఫేస్ చేసే అంత ఇది నాకు ఉండదండి. కానీ నాకు ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా దొరికిన ఒక అపురూపమైన అవకాశం ఏంటి అంటే, మీ అందరితో నాకు పరిచయం ఏర్పడటము. ప్రతిరోజు మీ అందరూ, నేను రోజువారీ జీవితంలో బయటికి వెళ్ళి ఫిజికల్గా అందరితో మాట్లాడకపోవచ్చు, కానీ ఈ సామాజిక మాధ్యమం ద్వారా నేను మీ అందరితో వారం వారం చక్కగా మీ అందరితో మాట్లాడుతూ, మీ ఆలోచనల్ని నేను తీసుకుంటూ, నా ఆలోచనలు మీతో షేర్ చేసుకుంటూ, ఒకరితో ఒకరు పలకరించుకుంటూ ఒక మంచి హెల్దీ వాతావరణం నేను క్రియేట్ చేసుకున్నాను కదా, నాకు ఆ ఆపర్చునిటీ వచ్చిందని చెప్పి నేను ఎప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అండి. నా వరకు నేను ఎలా ఫీల్ అవుతానంటే, నాకు మీరు ఒక అపురూపమైన గిఫ్ట్ అనమాట. నాకు అదొక వెలకట్టలేని అపురూపమైన గిఫ్ట్ అండి మీరు నాకు. నేను ఇప్పుడు ఈ కూరగాయలు లాంటివన్నీ అమ్మటం స్టార్ట్ చేశాను అనుకోండి, మీకు నాకు మధ్య ఉన్న ఆ రిలేషన్ ఉంటుంది చూసారా, ఒక అపురూపమైన రిలేషన్ ఉంటుంది చూసారా, అది బిజినెస్ లాగా మారిపోతుంది. ఎప్పుడైతే ఇద్దరు మనుషుల మధ్య బిజినెస్ డబ్బు వచ్చిందో అక్కడ రిలేషన్ ఉండదని నాకు అనిపిస్తుంది అండి. అలా నేను బిజినెస్ తప్ప అంటలేదు, ఎవరు బిజినెస్ పర్స్పెక్టివ్లో ఆలోచించినప్పుడు అది బిజినెస్ చేయడం కూడా కరెక్టే. కానీ నాకు కావాల్సింది డబ్బా బిజినెస్సా లేదా మీతో రిలేషనా అంటే, నేను మీతో రిలేషన్ నాకు ఎప్పటికి ఇలా కొనసాగాలనేది ఎక్కువగా చూస్ చేసుకుంటాను. నాకు డబ్బు అవసరం లేదని కాదండి, నాకు డబ్బు చాలా అవసరం. ఆర్థికంగా ఎవరికి ఉండాల్సిన ఇబ్బందులు వాళ్ళకు ఉంటే డబ్బు అవసరం లేక బిజినెస్ చేయట్లేదని కాదండి.
మీరు అంటే పాత ఫాలోవర్స్ ఎవరైనా ఉండి ఉంటే నేను 2020లో ఒక వీడియో పెట్టాను, మా వ్యవసాయం వెనుక కథ అని ఒక వీడియో పెట్టానండి, ఒక 20-30 నిమిషాల వీడియో. ఆ వీడియో చివర్లో
చెప్తూ ఉంటారు. నాకేంటంటే ఆవును కొంటే ఆవు మీద ఈగ కూడా వాలకూడదు. అబ్జర్వ్ చేస్తూ ఉంటా చాలా ప్లేసెస్లో ఆవుల మీద ఈగలు వాలుతూ ఉంటాయి, దోమలు కుడుతూ ఉంటాయి. నేను ఎప్పుడైనా ఆవును తీసుకుంటే దాని మీద ఈగ కాదుగా దోమ కూడా వాలటానికి వీల్లేదన్నమాట. అంటే దానికి నీట్గా ఉండాలి, దానికి ప్రశాంతంగా ఉండాలి. అలా ఉంచగలిగితే నేను ఆవును తీసుకుంటా. దాన్ని కొని నేను దాన్ని టార్చర్ చేయలేను. దాన్ని ప్రొటెక్ట్ చేయగలము అనుకున్నప్పుడే దాన్ని తీసుకుంటాం అనమాట. ఫ్యూచర్లో ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టాలి, మొత్తం కాకపోయినా సరే ఒక పావు ఎకరంలో అయినా సరే ఒక పాలీహౌస్ షెడ్ కన్స్ట్రక్ట్ చేసి దాంట్లో హైడ్రోపానిక్స్ విధానంలో మొక్కలు పెంచాలి. ఇలాంటివన్నీ ఉన్నాయి నా ఫ్యూచర్ ప్లాన్స్లో. కానీ అవి ఇప్పుడు కుదరదు, కానీ మెల్లగా ఇంప్లిమెంట్ చేస్తాను అవన్నీ ఖచ్చితంగా. ఇప్పుడు మేము చేస్తున్నంత ఒక ఎక్స్పీరియన్స్ కోసం అనమాట. వన్స్ మా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయి ఇంకా మాకు జాబ్ చేయాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు ఫుల్ టైం దీని మీద స్పెండ్ చేస్తాము.
ఇందాక నేను చూపించిన వీడియోలో నేను కీరా మధ్య నడుస్తున్నాను కదా, అది ఈ క్యాప్సికము ఇవన్నీ 2017లో మేము వేసినవే అండి. మేము ఇంకొంత ఒక 5-6 స్నేహితులము అందరం ఒక గ్రూప్గా ఏర్పడి పాలీ హౌస్ లీజుకి తీసుకొని దాంట్లో ఇవన్నీ పండించాము. చాలా ఈల్డ్ తీసేవాళ్ళం అండి మేము. మామూలుగా పాలీ హౌస్లో చేసాము, బయట ల్యాండ్ మీద కూడా చాలా వెళ్ళేవి మార్కెట్కి మన నుంచి. అప్పట్లో అది కెమికల్ ఫార్మింగ్ కాబట్టి కొంతవరకు పర్లేదు, ఈజీగా చేయగలిగేవాళ్ళం. ఎప్పుడైతే న్యాచురల్ ఫార్మింగ్లోకి మారామో అప్పటి నుంచి ఇవన్నీ ఆపేసి ఎంత వస్తే అంత తీసుకోవడం స్టార్ట్ చేసామండి.
ఆ వీడియో చివరిలో చెప్పాను నేను, ఇక్కడ ఏదో ఒక రోజు ఒక చిన్న కుటీర పరిశ్రమ లాంటిది పెడతాను అని చెప్పాను. ఎప్పుడు చెప్పాను? ఒక 5-6 ఏళ్ల కింద. ఫ్యూచర్ ప్లాన్ని మీతో అప్పుడే షేర్ చేసుకున్నాను. కాకపోతే వెళ్ళి నేను అలాంటిది ఫ్యూచర్లో పెట్టిన పొరపాటును కూడా మీతో ఎవరితోనే నా బిజినెస్ విషయాలు కానీ మీకు నాకు మధ్య ఎటువంటి బిజినెస్ డీలింగ్స్ అనేవి అసలు పొరపాటును కూడా ఉండదండి. ఎందుకంటే బిజినెస్ స్టార్ట్ చేశాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇదిగో ఈ జామకాయ ఏదో ఇచ్చాను అనుకోండి, దీని పైనుంచి బాగుంది, నేను 10 రూపాయలకి అమ్మాను, దీని లోపల ఒక పుచ్చు వచ్చింది అనుకోండి, మామూలుగా ఫ్రీగా తీసుకుంటే ఎవరికి ఏమనిపించదు. అదే డబ్బులు పెట్టి తీసుకున్న రోజు నా మీద ఎంత ఇష్టం ఉన్నా సరే ఆటోమేటిక్గా నా డబ్బులు వేస్ట్ అని అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అదే అప్పుడు ఆటోమేటిక్గా ఒకలాంటి దూరం పెరిగిపోతుందండి. అలాంటిది నేను పోగొట్టుకోలేను, మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను బిజినెస్ చేసి. అందుకే నేను వద్దు అని అనుకున్నాను. ఫ్యూచర్లో నేను ఏదైనా బిజినెస్ లాంటిది, చిన్న బిజినెస్ అంటే పెద్ద పెద్ద మన సినిమాల్లో ఒక చిన్న దగ్గర నుంచి స్టార్ట్ చేసి చక్రం తిరిగేసరికి పెద్ద అయిపోతాయి చూసారా, అలా మాత్రం కాదండి. ఒక సింపుల్గా ఎప్పుడు ఒకేలాగా నడిచే బిజినెస్ ఉంటుంది చూసారా. వచ్చినప్పుడు మన ఊర్లో గమనిస్తే ఒక పచారీ సరుకులు అమ్మే ఒక షాప్ ఉంటుంది. అది మా అమ్మమ్మ, మా అమ్మ, నేను, నా కూతురు వెళ్ళినా సరే ఆ షాప్ అలానే ఉంటుంది. వాళ్ళు ఏం నష్టపోరండి, వాళ్ళు కాన్స్టెంట్గా ఒకేలాంటి ఇన్కమ్ తీసుకుంటూ ఉంటారు. అలా ఉండాలనుకున్నాను. మొన్న చెప్పింది మళ్ళీ చెప్తున్నాను. అలా చేసినా కూడా
అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చి ఏదైనా ఎక్స్ట్రా వస్తే నాకు బోనస్ తప్ప నేను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ లాగా అయిపోవాలని ఎప్పుడు కలగనట్లేదు. నేను ఎక్కువగా పరిగెట్టలేనండి లైఫ్లో, డబ్బు వెనుక పరిగెట్టలేను. నేను నచ్చి నాకు మనస్ఫూర్తిగా చేసే పనికి డబ్బు వస్తే చాలనుకుంటాను తప్ప ప్రత్యేకించి డబ్బు కోసం నేను ఎప్పుడు పరిగెత్తిన సందర్భాలు లేవు. అందుకని నాకు డబ్బు అవసరమే, కానీ మీతో ముడిపడి వచ్చే డబ్బు నాకు వద్దండి. డబ్బు ఎప్పుడు మనుషులను దూరం చేస్తుందండి, ఇది మాత్రం నిజం. నేను ఎప్పుడు ఒకటే నమ్ముతాను, డబ్బుని బంధాలని కావాలనుకున్న కలపలేము, వద్దనుకున్న విడదీయలేము. అందుకే నేను చెప్పింది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ కొద్దిగా తరచి ఆలోచిస్తే దాని అదేంటనేది బోధపడుతుంది. అందుకనే ఫ్యూచర్లో నేను ఏం చేసినా సరే నేను ఖచ్చితంగా ఇక్కడ కట్టెగాను నూనె అన్నీ పెడతాను, ఇంకేదైనా చిన్న ప్రాసెసింగ్ యూనిట్ పెడతాను, అలాంటివన్నీ ఉన్నాయి. కానీ ఆ టైంకి యూట్యూబ్ ఉంటుందో లేదో తెలియదు.
యూట్యూబ్ ఉంటామో లేకపోవటం కాదండి, పొరపాటున్నాను. యూట్యూబ్లో నేను ఉంటానో లేదో తెలియదు అని చెప్పడం నా ఉద్దేశం అక్కడ.
నేను పెట్టినా సరే నా బ్రాండ్ నేమ్ కానీ ఎక్కడ ఏమి చెప్పదు, ఎక్కడ నేను మీతో వెల్లడించను, మీతో బిజినెస్ అనేది చేయను. నా ప్రమేయం లేకుండా మీకు తెలిస్తే ఏం చేయలేము. అదే అండి, అదే చెప్పాలనుకున్నాను. మేము ఎప్పుడు తరచుగా ఫ్రీక్వెంట్గా మనం మదీనా కూడాను హఫీజ్పేట దగ్గర అండి ఒక షాప్ ఉంటుంది. అక్కడ అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అమ్ముతారు, న్యాచురల్ ఫార్మింగ్తో అమ్మిన ప్రొడక్ట్స్ అమ్ముతారు. మేము ఎక్కువ అక్కడ ఫ్రీక్వెంట్గా ఈ దేశవాళీ వరి బియ్యము, ఆముదము ఇవి మా అమ్మాయిలు తీసుకొస్తుంది, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ ఇది అడిగి మేము ఇస్తాము, మీ నియర్ బై ఉన్న మా వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ ఇవ్వండి అని చెప్పాలని అనిపించింది. కానీ మళ్ళీ వద్దులే, వద్దు, బిజినెస్ అని అయిపోతుంది అది ఆటోమేటిక్గా. నేను డైరెక్ట్గా అమ్మకుండా ఇంకొకరి ద్వారా అమ్మించినా కూడా అది బిజినెస్సే కదా అని చెప్పి అది కూడా వద్దనుకున్న ఆలోచన. తోటలో పండించిన కూరగాయలు కానీ ఏదైనా ఇవ్వలేకపోతే నేను చాలా బాధను పడతాను. కానీ నా మనసులో మాత్రం ఎప్పుడు ఉంటుంది అది ఇవ్వాలి, అది ఆ టేస్ట్ని మీరు కూడా ఆస్వాదించాలని నాకు ఉంటుంది. కానీ అది చేయలేకపోతున్నందుకు బాధపడతాను. అదే చెప్పాలనుకున్నాను అండి ఇవాళ ఈ వీడియోలో. మీతో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పి మ్యాంగోని మన చెట్టు మీద పెడితే వాడు చూడండి అక్కడికి వెళ్ళిపోయాడు, పైకి వెళ్ళిపోయాడు మ్యాంగో. కానీ ఇంత నీళ్ళు లేకపోయినా అసలు ఇది దీనికి తేమ మరీ అవసరము ఇలాచీకి. చూడు బాగానే ఉంది కదా.
ఇదేం చెట్టు?
అది లిచీ, లిచీ మొక్క మొత్తం క్లియర్ అయిపోయింది కదా, బాగానే ఉంది నీట్గా. ఇది వచ్చే వారం మిర్చి చేద్దాం. ఇక్కడ కూడా ఈ డ్రిప్ ఇక్కడ నీళ్ళటప్పుడు ఈ లైన్లు మొత్తం ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, వేస్ట్ అవుతున్నాయి. ఈ వరుసలో కూడా మొత్తం కూరగాయ మొక్కలు వేద్దాం. క్యాప్సికమ్, ఇది ఎర్రగొంగూర తక్కువ మాకు, తక్కువ మాకు ఎర్రగొంగూర, ఇవన్నీ వేద్దాం. వెళ్ళి నేను వస్తున్నా. దా మ్యాంగో ఎట్లా వస్తుంది మరి మా మ్యాంగో, బుజ్జి మ్యాంగో? అంత పైకి ఎందుకు వెళ్ళావురా? దా good boy Mango. Good night night చెప్పు. Good night, good night night Mango. నిన్న ఇవ్వండి వాళ్ళ హార్వెస్ట్. దీనిలో టొమాటోస్ ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, మిర్చి ఉంది, ఇది మునక్కాడలు, బొప్పాయి ఉన్నాయి. ఇంకా నేను కోసింది కూడా వీడియోలో చూపించలేనేమో. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. కొంచెం వేరే పని ఉండటం వల్ల
ఇదిగోండి వాళ్ళేమో ఇంకా దీంట్లో ఫెర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ కూడా దాన్ని స్ప్రే చేయాలి. ఇప్పుడు కలిపేసి ఉంచాను స్ప్రే ట్యాంక్లో. ఈ స్ప్రే ట్యాంక్ కొత్తదండి, తీసుకొచ్చి ఒక 1 మంత్ అవుతుంది. కొన్న రోజు ఆన్ చేయగానే 5 minutes కూడా బ్యాటరీ రావట్లేదు. మళ్ళీ బ్యాటరీ తీసుకెళ్ళి రీప్లేస్ చేస్తే ఈ నిన్నటి నుంచి పనిచేస్తుంది. ఎందుకంటే నేను రాగానే ఫస్ట్ సాయంత్రం సన్సెట్ తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసాము మొక్కలకి. ప్రతి 15 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి అవసరం ఉన్నా లేకపోయినా నీమ్ ఆయిల్ స్ప్రే చేసేయాలి. తర్వాత కొద్దిగా మిర్చి పూత ఇప్పుడు ఒక ఆగింది, తటస్థ దశలో ఉందన్నమాట. సో వాళ్ళు అందుకనే ఇప్పుడు కొంచెం ఇది స్ప్రే చేసామనుకోండి మళ్ళీ రిజ్యూనేట్ అయ్యి చక్కగా పూత వస్తుంది. అందుకని వాళ్ళు ఇప్పుడు ఫెర్మెంటెడ్ ఫ్రూట్ జ్యూస్ సన్సెట్ అయిపో వస్తుంది, ఇంకా ఇది చేయాలి ఇప్పుడు. అంతే, ఈ మొక్కలన్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి ఉండింది, ఇవాళ సమయం లేక చేయలేకపోయాం ట్రాన్స్ప్లాంట్. నెక్స్ట్ వీక్ అంటే ఇంకొక 2-3 డేస్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. వంకాయ మొక్కలు కొంచెం పెద్దగా అయినాయి ఈ వరుసలు అన్నీ వంకాయ, ఆ 2 వరుసల్లో. ఈ మిర్చి ఒక స్టేజ్కి వచ్చి కొద్దిగా ఇప్పుడు ఆగినాయి. ఏంటి అమ్మాయి వంకాయలు వేయలేదు. కొన్ని కోసింది మా అమ్మాయి, కోసిందండి వాళ్ళ మొత్తం హార్వెస్ట్ అంతా మా అమ్మాయి చేసింది. నాకు వేరే పని ఉండడం వల్ల తను చేయమని అడిగాను, తను చేసింది. మిర్చి ఫస్ట్ మిర్చి నీళ్లు దాంట్లో ట్యాంక్ నుంచి నీళ్ళు లీక్ అవుతున్నాయి, అది ఏదో ఫిక్స్ చేయాలి. ఇంకా ఉన్నాయి నీళ్ళు, మీరు టమాటాకి కొట్టచ్చు. కొంచెం బ్రోకలీకి పెట్టు, పెట్టు. ఇదిగో దేవమ్మ తీసుకో.
సరే అండి, ఉంటాను. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.